మా మేయర్ రమణమ్మ గారు, చైర్మన్ చుడా చైర్మన్ హేమలత గారు, కాజూరు బాలాజన్న, ఇంకా అనేక మంది గాంధీ అన్న, సీనన్న, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఫస్ట్ లయన్స్ గోల్డ్ వారికి మరియు ఆర్యవైశ్య సంఘానికి నేను రుణపడి ఉండాలి. ఎందుకంటే బిఫోర్ ఎలక్షన్ నా దగ్గరికి వచ్చి సార్ మీరేమన్నా డొనేషన్ ఇస్తే బాగుంటుంది అన్నారు. వారు వచ్చిన సమయము సందర్భము సంతోషకరంగా ఉన్న మా పంతులు అప్పుడున్నగానే ఫోన్ చేశాడు, స్వామి ఇట్లా వచ్చారు ఇయ్యచ్చా లేదా. ఇప్పుడు యాక్చువల్గా ఒక బాధాకరం ఏమంటే ఇటువంటి కార్యక్రమానికి రావచ్చో లేదో అని జనాలు రాలేదు. వాళ్ళందరికీ తెలియాలి కాబట్టి చెప్తున్నా, పుట్టిన తర్వాత బతకడానికి ఇల్లు కట్టుకుంటాము, తర్వాత నా కొడుకు వాడు కొడుక్కి వాడు కొడుక్కి ఆస్తులు పాస్తులు కావాలని ఆరాట పడతాము. ఈ ఆరాటంలో మంచి చేసుంటామో చెడ్డ చేసుంటామో తెలిసి చేసుంటామో తెలియక చేసుంటామో తెలియదు, కానీ అనేక రకాల మంచి చేసుండొచ్చు, తప్పులు చేసుండొచ్చు. అయితే చనిపోతే పోయి చూడమని చెప్తారు ప్రతి ఒక్క పెద్ద మనిషి. ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని గొప్పతనం తెలుస్తుంది అంటారు. అటువంటి గొప్పతనంగా చనిపోయే వ్యక్తిని ఇటువంటి ఒక మంచి స్థలంలో ఆహ్లాదకరంగా బాధపడకుండా తన తండ్రి తనకి జీవితము ఆస్తి పాస్తి సమాజంలో గౌరవం ఇచ్చినందుకు వారందరూ వచ్చి ఒక మంచి స్థానంలో ఉండి ఆయనకి ఆ క్రియేషన్ చేస్తే బాగుంటుందని ముందు ఆ సంకల్పం వచ్చిన మా ఆర్యవైశ్యులకిను లయన్స్ క్లబ్ వారికి, ముఖ్యంగా మున్సిపాలిటీ చిత్తూరు మున్సిపాలిటీ వారు ఈ స్థలంతో పాటు కోటి పది లక్షలు ఇచ్చారని తెలిసింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీరు ఎవరు ఎవరు ఏం చెప్పినా మరణం జననం అనేది అప్పుడేగా పెద్ద ఆయన చెప్పారు, పుట్టక తప్పదు మరణించక తప్పదు. అయితే మరణించినోడు మళ్ళీ ఎక్కడో ఒక జాగాలో పుట్టక తప్పదు. ఆ పుట్టేది మంచి పుట్టక పుట్టాలి అని ఆశ ఉంటే ఇటువంటి కార్యక్రమాలకి ప్రజలందరూ ఇచ్చేసి వారు వారి తల్లిదండ్రులు చనిపోయేటప్పుడు మంచి స్థలాన్ని ఏర్పాటు చేసిన వీరిని మమ్మల్ని అందరినీ కంగ్రాట్ చేస్తారని ఎంతగానో భావించా. బట్ చిత్తూరు ప్రజలు ఇంకా చాలా ఎడ్యుకేట్ కావాలని ఈ సందర్భంలో తెలియజేసుకుంటూ, ఎందుకు లేదా డైలాగ్స్ అన్నీ రాయిపించేసాను, అందుకే ప్రతి ఒక్కరు చదవాలి అని. సో ఇటువంటి మంచి కార్యక్రమంలో ప్రజలు కూడా ఇంకా భాగస్వాములు కావాలి. ఒక చిన్న కోరిక అన్న రామచంద్ర అన్న, మీరు మంచి పని చేశారు. అక్క స్వామి అక్క, చిత్తూరు నియోజకవర్గంలో ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి, అన్నీ కూడా ప్రభుత్వం చేయలేదు. భగవంతుడు మీలాంటి వారికి అంతా మంచి అవకాశాన్ని ఇచ్చారు. పని చేయడానికి సర్వసిద్ధంగా సైన్యం ఎలా ఉంది చూడండి, మీరు ఆజ్ఞాపిస్తే మంచి పనులు చేయడానికి మంచి టీం ఉంది. ఇంకా మన చిత్తూరుకి ఏం కావాలో వీరందరినీ లయన్స్ క్లబ్ వారిని, ఆర్యవైశ్యుల్ని, అలాగే అనేక సంఘాలు.
ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన వేదికను అలంకరించిన గౌరవనీయులు పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నమస్కారాలు. ఈరోజు నిజంగానే చాలా చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి కార్యం తలపెట్టినప్పుడు అది సంకల్పం అనేది గట్టిగా ఉంటే భగవంతుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఇలాంటి మంచి కార్యక్రమం ఈరోజు ప్రారంభోత్సవం జరిగిన దానికి దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయం అందించిన ప్రతి ఒక్కరికి కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని, వాళ్ళ కుటుంబం సంతోషంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆర్యవైశ్య సంఘం వాళ్ళు మా దగ్గరకు వచ్చినప్పుడు, ఇప్పుడే దొరబాబన్న గారు చెప్పినప్పుడు చెప్పినట్లు MLA గారు, అప్పుడు సత్యప్రభమ్మ గారు అందరం కూడా డిస్కస్ చేసి ఇది చాలా మంచి కార్యక్రమం కాబట్టి దీన్ని తప్పకుండా మన చిత్తూరులో స్టార్ట్ చేయాలి అని అందరం కూడా కలిసి మాట్లాడి మన కౌన్సిల్లో ఆర్య వైశ్యుల ద్వారా అని పెట్టడం జరిగింది. దాన్ని కూడా.